ప్రేక్షక దేవుళ్లకు అంతరించిపోతున్నటువంటి కళలను మరి బ్రతికించే విధంగా ఈనాడు మరుగున పడినటువంటి పౌరాణిక పద్యనాటకాన్ని మీ ముందుకు తెస్తూ తోలుబొమ్మలాట, జానపద నృత్యము, కూచిపూడి, పౌరాణిక పద్యనాటకములు, సాంఘిక నాటకములు మిమ్మల్ని రసజ్ఞులైన ప్రేక్షకుల్ని ఉర్రు తొలగించే విధంగా తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ వారు సకల కళా ప్రదర్శనలు మీ ముందుంచడం జరిగింది. కాబట్టి అవి ఇప్పుడు ప్రార్థనా గీతంతో మీ ముందుకి మా నటి నటులు మీ ముందుకు ప్రదర్శన చేస్తారు. ఈ కార్యక్రమానికి సీనియర్ గాయకులైనటువంటి జయప్రభు గారు ప్రార్థనా గీతాన్ని ఆలాపిస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సీనియర్ గాయకులు, రిటైర్డ్ వెటర్నరీ డాక్టర్ గారు అయినటువంటి పెద్దేటి యోహాన్ గారికి స్వాగతం స్వాగతం. గుర్రం జాషువా హలో హలో ఎన్నో ఎన్నో వందల వేల నాటకాలు ప్రదర్శించి ఔత్సాహిక కళాకారులను మేలుకొల్పినటువంటి గొప్ప నటుడు మన డాక్టర్ పెద్దేటి యోహాన్ గారు. మరి ఏకపాత్ర అభినయం మన వేమవరపు రాజు, మరి డాక్టర్ వెంకటేశ్వర్లు గారు ఖమ్మం నుంచి వచ్చారు, సోషల్ వర్కర్ మంగరాజు గారు, ఎస్ఐ మధుసూదన్ గారు, రంగరాజు గారు, ఎస్ఐ మధుసూదన్ గారు, మంచి సౌండ్ సిస్టాన్ని అందిస్తున్నటువంటి మా రాంబాబు గారు, బ్రూస్లీ, మరి ఇద్దరు వాళ్ళ యొక్క మంచి మనకు అద్భుతమైనటువంటి సౌండ్ సిస్టాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ హార్మోనిస్ట్గా సీనియర్ హార్మోనిస్టులు నటులు మన దేవుళ్ళ నాయుడు గారు మన ముందున్నారు. ఇప్పుడు ప్రార్థనా గీతంతో మనం బిగిన్ చేస్తున్నాం. లైవ్ చూస్తున్నటువంటి ప్రేక్షక మహాదేవుళ్ళు విజయవాడ పరిసర ప్రాంత వాళ్ళు ఎవరైనా ఉంటే కవితా పూర్ణానంద కళావేదిక, గాంధీనగర్, విజయవాడ, ఉచిత ప్రవేశం, మీ అందరూ రావచ్చు. ఇప్పుడు ప్రార్థనా గీతంతో మన కార్యక్రమాన్ని బిగించేద్దాం.
హలో అలాగే నాకు ఈ చక్కని అవకాశం తమ్ముడు CEO UV రత్నం గారికి ప్రత్యేక అభినందనలు. మీ అందరూ కూడా ఒకసారి అందరూ క్లాప్స్ కొడితే బాగుంటుంది. ఓకే, శ్లోకం శ్లోకం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్త ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. Thank you. ఈ మంచి రోజు పురస్కరించుకుని భలే మంచి రోజు పసందైన రోజు, భలే మంచి రోజు పసందైన రోజు.
అవును.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, కులదైవం పలికిన రోజు, కులదైవం పలికిన రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు పండిన రోజు, కుల దైవం పలికిన రోజు, సన్నజాజి సెలన్ని సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, ఆ ఆ ఆ Thank you.
Thank you, thank you sir. Telugu Kalaratnalu సాంస్కృతిక సేవా సంస్థ వారి ప్రదర్శన, తోలుబొమ్మలాట ప్రదర్శన మీ ముందుకు వస్తుంది. ఈ కార్యక్రమానికి తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ జాతీయ convener, award committee director doctor Dhanasi Usharani గారు రెండు మాటలు మాట్లాడతారు.
సభాయ నమః. 19వ తారీఖున తెలుగు భాష సంబరాలు సినీ సంగీత విభావరి చాలా పెద్ద సక్సెస్లో కార్యక్రమం విజయవాడ ప్రాంతంలో చేశాము. మళ్ళీ ఈ 24వ తారీఖున ఈ విధంగా పౌరాణిక పద్యనాటక వైభవం పేరుతోటి అతి తక్కువ షార్ట్ పీరియడ్లో మా CEO doctor UV రత్నం గారు ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తేవడం చాలా సంతోషకరం. తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ తోలుబొమ్మలాట జానపద కళాోత్సవం అలాగే పౌరాణిక పద్యనాటక ప్రదర్శన కార్యక్రమాన్ని ఒక 2 రోజుల వ్యవధిలో ఒక ప్రణాళికను రూపొందించి చాలా తక్కువ వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని రూపొందించిన మా CEO doctor UV రత్నం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఒక ప్రణాళిక, ఒక లక్ష్యము, ధ్యేయంతో పనిచేసినటువంటి ఏకైక సంస్థ తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ. ఇలాంటి బ్యానర్లో ప్రోగ్రామ్ డైరెక్టర్గా నేను విధులు నిర్వర్తించడం నా అదృష్టం. ఇలాంటి అవకాశం ఇచ్చిన డాక్టర్ యువి రత్నం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రాబోయేటువంటి మరొక కార్యక్రమానికి శుభారంభం పలుకుతాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you madam గారు. తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ ద్వారా పలు రాష్ట్రాల్లో ఎంతోమంది ఔత్సాహిక కళాకారులను, సాహితీవేత్తలను, మరి వాళ్ళందరినీ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీస్తూ అనేకమైనటువంటి ఈవెంట్లు పక్క రాష్ట్రాల్లో కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఇంకా ఎంతోమంది ఔత్సాహిక కళాకారులు కూడా ఒక వేదిక కల్పిస్తూ వారికి ఉచితంగా ఆన్లైన్ విద్యను కూడా ప్రవేశపెట్టాలని, అంటే పద్యనాటకాన్ని, అది కూడా ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఇంకా ఇప్పుడు మొదటగా మన తోలుబొమ్మలాట ప్రదర్శన, నెక్స్ట్ షాజహాన్ ఏకపాత్ర అభినయం, విశ్వామిత్ర ఏకపాత్ర అభినయం, భరతనాట్యం, కూచిపూడి, అనేకమైనటువంటి సాంఘిక పౌరాణిక నాటకాలు మీ ముందుకు వస్తున్నాయి. కాబట్టి మొదటగా మన డాక్టర్ తోట బాలకృష్ణ గారు కాకినాడ వారిచే తోలుబొమ్మలాట 2 నిమిషాలు వారు మాట్లాడతారు. డాక్టర్ బాలకృష్ణ గారు ఎంతో మరుగున పడుతున్నటువంటి కళారంగాన్ని పాపం ఎక్కడికైనా వచ్చి ప్రదర్శించగలిగే వ్యక్తి. ఆయన గారిని గుర్తించి గత సంవత్సరం తమిళనాడు యూనివర్సిటీ వారు హానరీ డాక్టరేట్ కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. మరి వారు రెండు మాటలు మాట్లాడారు.
జై శ్రీరామ్ అండి. ప్రాచీనమైన తోలుబొమ్మలాట కళను అంతరించిపోకుండా నేటి సమాజంలో ఈ కళ ఇంకా బ్రతికి ఉన్నది, ఇది అంతరించిపోకుండా మన వంతు సహకారం అందించాలనే భావనతో మీ అందరి ఆదరాభిమానాలతో ప్రత్యేకంగా యువి రత్నం గారు మరియు ఉషారాణి మేడం గారు, సాటి కళాకారులు, కళాపోషకులు అందరి సహకారంతో ప్రాచీనమైన తోలుబొమ్మలాట మీ ముందుకు వచ్చే భాగ్యాన్ని కల్పించి నాకు ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు అందరికీ వందనమందారాలు సమర్పించుకుంటూ జై శ్రీరామ్.
కాకినాడ ప్రాంతం నుంచి విచ్చేసినటువంటి తోట బాలకృష్ణ గారు ఇప్పుడు తోలుబొమ్మలాట ప్రదర్శన చేస్తారు. మరుగున పడుతున్నటువంటి అనేక ఇతిహాసాలను, తర్వాత అనేక కథానికలను ఈ తోలుబొమ్మలాట అనేటువంటి ప్రక్రియ ద్వారా సమాజానికి ఒక ప్రేరణ ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. ఇలాంటి తోలుబొమ్మలాట కార్యక్రమాన్ని అన్ని దిశలా నిర్వహిస్తున్నటువంటి తోట బాలకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరుగున పడకుండా ఈ తోలుబొమ్మలాట కార్యక్రమాన్ని, ఈ యొక్క ప్రక్రియను జనాదరణ పొందే విధంగా ఇలాగే కొనసాగించాలని అభినందన తెలియజేస్తున్నాను.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. గణములకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వర స్వామి వారికి నమస్కారములు చేయగా సభవారినందరినీ స్వామివారు వచ్చి దీవించి వెళ్ళారట. అయ్యా, ఈరోజు మేము చెప్పబోతున్నటువంటి కథ రామాయణమందలి సుందరకాండ అనేటువంటి ఘట్టంలో హనుమత్ రావణ సంవాదం అనేటువంటి కథను, ఆ ఘట్టాన్ని మాకు ఇచ్చినటువంటి 15 నిమిషాల కార్యక్రమంలో చేసే ప్రయత్నం చేస్తాను. తప్పులుంటే మన్నించవలసిందిగా కోరుకుంటూ ఆ జగన్మాత అయినటువంటి కనకదుర్గమ్మ తల్లికి నమస్కరిస్తూ చతుర్భుజే నాలుగు సార్. ముల్తాన్ సార్, ముల్తాన్. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగక్షోణే పూర్ణేక్షు పుష్ప పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే.
Hello, hello, two,
నమస్తే జగదేక మాతః.
hello,
అమ్మా జగములు లేనేటి ఓ జగన్మాత, నమస్కారములు తల్లి దుర్గమ్మ తల్లి అని నమస్కరించి కథయందు రామచంద్ర ప్రభువు ఆంజనేయుల వారిని సీతాన్వేషణం చేయమని పంపించారట.
hello, 1, 2, hello, two.
నంత ఆంజనేయుల వారు శ్రీరామచంద్రమూర్తి వద్ద సెలవు నుండి రామచంద్రమూర్తి వద్ద సెలవు పొందారు ఆంజనేయుల వారు. శుభంపని దీవించారు. సీతాన్వేషణం చేసి రమ్మన్నారు రాముల వారు. అంతే చాలు సీతయ్య. రామచంద్ర ప్రభు శ్యామండి, శ్యామ రామచంద్ర ప్రభు.
Hello check.
హే మహావీరులారా, పవనమూర్తి రామ
Hello check.
నరపాకున పనపున లబ్ధిదాతడా దేవర్లోహితంగిరినా దేవిని దూచదగానకుండిన లావును కట్టతో పెరచి లంకయు తెచ్చద మిగుల కానితో రావణు బట్టి తెచ్చదను రఘురాముని సన్నిధి నినైతులే. జై శ్రీరామచంద్ర ప్రభు అని రావణ బ్రహ్మ లంకలోకి వెళ్ళాడట ఆంజనేయుల వారు. సీతామహాదేవిని పిలిచాడు, భద్రముద్రికనిచ్చాడట. రావణ బ్రహ్మ ఉద్యానవనాన్ని పెరికి భగ్నం చేశాడు ఆంజనేయుల వారు. నంత రావణ బ్రహ్మ కుమారుడైన ఇంద్రజిత్తు ఆంజనేయుల వారికి బ్రహ్మాస్త్రం చేత బంధించి రావణ బ్రహ్మ కొల్లు దొరుకుని వచ్చాడట. అంత ఆంజనేయుల వారికి రావణ బ్రహ్మకు ఏ విధముగా సంభాషణ జరుగుతున్నది? పోయి వానర శ్రీరాముడు హరిపౌపెనా పరులు మౌపినాడా సురధరుడోటి వ్యాలం ఫల్ల సిద్ధ నరసిద్ధ సాధ్యులల్ల నటులు నీ బటులు ఎరువుక వచ్చి తీరి. ఆ ఆ ఆ పోయి వానర సురాసుర గంధర్వ విద్యాధర పన్నగ భూచర కేచర నినాదులు కూడా నా యొక్క లంకాపురిపట్నం వైపు తేరపారగా చూడడానికి అదరి బెదరి బెగడొందురు కదా. నరుడు పంపెనట, వానరుడు వచ్చెనట, ఇతనికి ఒక ఆసనమట. నీ ప్రభువు చెప్పినదేదో విన్నవించుకొని పొమ్ము.
వేసుకో డ్రెస్సు సరస్వతి వెళ్ళాలన్నావు.
అనిరాంధ్ర ఆంజనేయుల వారు రామచంద్ర ప్రభు యొక్క వినతిని రావణ బ్రహ్మతో తెలియజేస్తున్నాడట. రావణ, శ్రీరామచంద్ర ప్రభువు వారు ఎటువంటి వారు నాకంటా నీకే ముందు తెలుస్తున్నదయ్యా. ఎలాగునా రామచంద్ర ప్రభువు పరాక్రమము నీవు నాకంటే ముందుగా ఎరిగినటువంటి వాడు. అది ఎలాగున వానేరా? తిలక్ సార్, తిలక్ తిలకండి. స్వామి, మా రామచంద్ర ప్రభువు నీ వెట్టజాలని నీలకంధరి విల్లు పృథ్వీసుని చూప విరచి పోరు పెట్టే రామా. రామచంద్ర ప్రభువు నీవు ఎత్తలేనటువంటి హరివిల్లుని క్షణమాత్రమున ఎత్తి.
ధన్యవాదాలు. ఆహుతులుగా వచ్చిన వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు కళారత్న సాంస్కృతిక సేవా సంస్థ వారి యొక్క కళా ప్రదర్శనలో భారతదేశంలో 7 రాష్ట్రాల్లో పేరుగాంచినటువంటి తెలుగు భారతి కళారత్నాలు అనేటువంటి సంస్థ ద్వారా సిఇఓ డాక్టర్ యువి రత్నం గారు వేణులతో పొగిడింపబడి కళలను ఆరాధిస్తూ ఆడిస్తూ అందరిని ఆదరిస్తున్నటువంటి యొక్క శుభ సందర్భంలో చిన్న వయసులో, అంటే మేము 50 సంవత్సరాల వెనుక ఏదన్నా ఉన్నది అని అంటే, 50 సంవత్సరాల వెనుక ఒక 40 సంవత్సరాల క్రితంలో ఏదన్నా ఉన్నదని అంటే కేవలం తోలుబొమ్మలాటలేనండి. తోలుబొమ్మలాటలే 10 మంది వచ్చి ఎవరి పాత్రను వాళ్ళు పోషిస్తూ చూడండి. ఈరోజు ఈ సినిమాల్లో ఎక్కడన్నా డబుల్ పోజ్ అని అంటే రాముడు భీముడు ఇట్లా ఉన్నాయంటే వాళ్ళకి ఏం లేదు, చిన్న మార్పు పెడతారు. ఇక్కడ బొగ్గను సొక్క తీస్తేనేమో ఒక పాత్ర, బొగ్గను సొక్క పెడితే ఒక పాత్ర. కానీ తోలుబొమ్మలాటలో వాళ్ళు ఒక తెర వెనుకుండి 10 మంది ఉండి 10 మంది ఒక రాయబార నాటకం కానివ్వండి, ఒక లంకాదహనం గానే ఉంది. ఆ 10 మంది వెనకుండి వాళ్ళు అందించేటువంటి గాత్రం ఆ సందర్భంలో ఆ ఉన్నటువంటి పిక్చర్కి వెనకున్నటువంటి వాళ్ళు పాడితే ఆంజనేయుడు పాడుతున్నాడు, ఆ రాముల వారు పాడుతున్నాడు, పక్కన ఇదిగో సీతమ్మ మాట్లాడుతుందని చెప్పేసి అని ఎవరి గొంతు వాళ్ళకి ఆ బొమ్మకు మ్యాచ్ చేసినట్లుగా వందల మంది ప్రేక్షకుల మనసుకి అది తట్టి లేపేటట్టుగా అర్థవంతమైనటువంటి కళా ప్రదర్శన చేసి కళను నిలిపేరు అంటే కేవలం అది తోలుబొమ్మలాట మాత్రమే అని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాంటి తోలుబొమ్మలాటని కంప్యూటర్ కేవలం అరచేతిలో 6 అంగుళాలు, 4 అంగుళాలు వెడల్పు, 6 అంగుళాల బారుతో ప్రపంచాన్ని ఇమిడింప చేసుకున్నటువంటి ఈ రోజుల్లో కూడా బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు ఆ కళను పోనివ్వకుండా వాళ్ళ పూర్వీకుల నుంచి వారసత్వంగా ఆస్తులను పంచుకుంటారండి. ఏం చేశాడు మీ నాన్నంటే, మా నాన్న పెద్ద ఉద్యోగం అండి, ఏమైనా సంపాదించాడా? 10 ఎకరాలు సంపాదించాడు, మా తమ్ముడికి మాకు చిరసగం ఇచ్చాడండి, మరి మిగతా డబ్బులు మా చెల్లికి ఇచ్చాడండి. ఇట్లా ఆస్తులు చెప్పుకుంటాం. కానీ బాలకృష్ణ గారు వాళ్ళ వారసత్వ కళనే ఆస్తిగా ఇచ్చేసుకొని ఈ రోజు ఎక్కడో రాజమండ్రి ఏలూరు దగ్గర ప్రదర్శనలు ఇస్తున్నటువంటి ఆ సమయాన్ని ఇచ్చేసి టైం ప్రకారం ఇక్కడికి వచ్చి వారందరి ట్రూప్తో కనీసం టిఫిన్ చేయమన్నా కూడా లేదు సార్, మేము ప్రదర్శన ఇస్తే తర్వాత మేము ఇంకొక ప్రోగ్రాం ఉన్నది, అక్కడ దుర్గేశ్వర గారు, కందుల దుర్గేశ్వర గారు మినిస్టర్ గారు ప్రోగ్రాం ఉందంట, దానికి వెళ్ళి అక్కడ ప్రదర్శన చేయాలి సార్ అని చెప్పేసి టిఫిన్ కూడా చేయకుండా ఎదురు చూసి కళ కోసం బ్రతికి కళను బ్రతికిస్తున్నటువంటి బాలకృష్ణ గారికి మీ అందరి మధ్యలో తెలుగు కళారత్నాల CEO గారు అయినటువంటి డాక్టర్ యువి రత్నం గారి యొక్క ఔదార్యంతో సన్మానం చేస్తున్నాం. అందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ సన్మానానికి ఉన్నటువంటి ఇక్కడ ఈ కౌతవరం సత్రం అనగానే కళలకు ఆరాధ్యులుగా పేరు పెట్టబడి నా మనసాక్షిలోనూ అందరిలోనూ ఉన్నది మొట్టమొదటిసారిగా ఈవెంట్స్ దగ్గర నుంచి అన్నీ పెట్టింది చింతకాయల సిట్టిబాబు గారు, ఆ తర్వాత డేవిడ్ రాజు గారు. వీళ్ళని డేవిడ్ రాజు గారు ఉద్యోగంలో రిటైర్మెంట్ అవ్వచ్చు, బాధ్యతలో రిటైర్మెంట్ అవ్వచ్చు చిట్టిబాబు గారు, కానీ మీ బాధ్యతలన్నీ నేను మోస్తానన్నట్టుగా యువి గారు వచ్చిన తర్వాత వారిని అక్కడ అతిథులుగా కూర్చోబెట్టి ప్రతి ప్రదర్శన వాళ్ళ ముందు ఇట్లా చెయ్యని సలహాలతో చేస్తూ నడిపిస్తున్నటువంటి పెద్దలు చిట్టిబాబు గారు, డేవిడ్ రాజు గారు, మరి జగ్గయ్యపేట ఘంటసాలగా పేరు పొందినటువంటి బాబ్జీ గారు, గణపతి గారు అందరూ వచ్చినట్లయితే బాలకృష్ణ గారికి సన్మానం గావిద్దామండి. రండి సార్, రండి రండి. కారుమంచి రాజు గారు సుప్రసిద్ధ ఈవెంట్ ఆర్గనైజర్, నిన్నగాక మొన్న చిరంజీవి గారిని ఇక్కడ తీసుకొచ్చి ఆ ఆహుతులందరినీ కూడా ఆశ్చర్యపరిచినటువంటి కారుమంచి రాజు గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే ఉన్నాం, రండి. కళను మెచ్చుకుని కళాకారులకి నిజమైనటువంటి సన్మానం చేయడం చాలా గొప్ప ఇది.
తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జానపద ప్రదర్శన సకల కళా ప్రదర్శనలో
సుప్రసిద్ధ ఒక నాయకత్వ బాధ్యతలు స్వీకరించి బాధ్యతలతో నడుపుతున్నటువంటి సుధాకర్ గారు, దొడ్డపాటి సుధాకర్ గారు కూడా ఈ సన్మాన బాధ్యతల్లో భాగం పంచుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ, ఇందాక బాలకృష్ణ గారికి
మన రామకృష్ణ గారు 500 రూపాయలు
క్షమించాలండి, ఈ ప్రాంతం అనగానే కళలకు నిలయము. ఈ ప్రాంతంలోకి రాగానే ఏదో అంటారు కదా, దుర్మార్గుడు కూడా ఆ ప్రదేశంలోకి పంపితే ఆత్మీయమైనటువంటి ప్రదేశంలోకి మనసు మార్చుకొని మంచివాడు అవుతాడు. అట్లానే ఇక్కడికి వచ్చారు అంటే ఈ కళాత్మక హృదయంతో నేనేమివ్వాలని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అలాంటి దాంట్లో రామకృష్ణ గారు ఈ కళను ప్రేమించి మరుగున పడిపోతున్నటువంటి ఈ తోలుబొమ్మల ఆటని ఇంతగా గొప్పగా ప్రదర్శన చేసినటువంటి బాలకృష్ణ గారికి వారి యొక్క ట్రూప్కి 500 రూపాయలు మరి కానుకగా ఇచ్చారు. వారి శ్రమ నుంచి ఇది 500 కాదు, 5 లక్షలతో సమానంగా వారి ఆలోచన, వారి ఆశీర్వాదాన్ని భగవంతుడు దీవించాలని చెప్పేసి అని కోరుకుంటూ మరి బాలకృష్ణ గారికి సమర్పిస్తున్నాం. Thank you sir, thank you.
Shahjahan పాత్రధారి గుర్రం జాషువా కళా పరిషత్తు డాక్టర్ పెద్దేటి యోహన్ గారు, రిటైర్డ్ వెటర్నరీ డాక్టర్ గారు కూడా ఈ సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రండి షాజహాన్ గారు, రండి. ఎన్నో రాజ్యాలు వెళ్ళినటువంటి రాజువయ్యా నువ్వు.
తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మొదటిసారిగా తోలుబొమ్మలాట అద్భుతంగా ప్రదర్శించినటువంటి తోట బాలకృష్ణ గారికి అక్షర వైభవ పురస్కారంతో డాక్టర్ సియు రత్నం గారు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బాలకృష్ణ గారు సన్మానం అందుకుంటున్నారు. అభినందనలు సార్.
డేవిడ్ రాజు గారు మెమోంటో ఇస్తున్నారు. రైల్వే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి గొప్ప ఖ్యాతితో రిటైర్మెంట్ తీసుకొని కళను పోషిస్తున్నటువంటి డేవిడ్ రాజు గారు మరి ఇప్పుడు తెలుగు కళారత్న సాంస్కృతిక సేవా సంస్థ మెమోంటో ఇచ్చారు. చింతకాయల చిట్టిబాబు గారు వారికి ప్రశంసా పత్రాన్ని ఇస్తున్నారు.
షాజహాన్ పాత్రధారి అయినటువంటి మరి యోహాన్ గారికి గజమాల సత్కారము.
తింటి యోహాన్ సారు షాజహాన్ పాత్ర గెటప్లో తెలుగు కళారత్నాలు సాంస్కృతిక సేవా సంస్థ వారి అక్షర వైభవ పురస్కారాన్ని అందుకున్నారు. అభినందనలు సార్.